దసరా దశహారతులు అమ్మవారికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ నవరాత్రుల పర్యంతం పదకొండు రోజులు అమ్మవారు భక్తులందరినీ దీక్షలో ఉంచి అత్యంత వైభవోపేతంగా వాళ్ళతోటి సేవలు చేయించుకొని అమ్మవారు చాలా అరుదైన అవకాశంతో వాళ్ళతో సేవలు చేయించుకొని అమ్మవారు ఇలా దర్శనమిస్తుంది. ఈ యొక్క పదకొండు అవతారాలు అమ్మవారు ఎత్తి మనకి దర్శనమిస్తుంది. అసలు మనకి పురాణ అది పురాతన గ్రంథాలు ఏం చెప్తున్నాయి అంటే, అలాగే శాస్త్రరీత్యా ఏం చెప్తుందంటే నవ ఇది నవరాత్రులు అమ్మవారు ఈ ఎనిమిది రోజుల పర్యంతము రాక్షసునితోని సంహరిస్తూ ఉంటుంది. బాలా త్రిపుర సుందరి దేవిగా, అలాగే గాయత్రి దేవిగా, అలాగే అన్నపూర్ణాదేవిగా, అట్లా ప్రతిరోజు ఒక్కొక్క అమ్మవారు ఇట్లా సంహరిస్తూ ఉంటుంది. లాస్ట్కు మహిషాసుర మర్దిని దేవి తొమ్మిదో రోజు మహిషాసుర మర్దిని దేవి ఆ అవతారం తీసుకొని అమ్మవారు మన మహిషాసురుని సంహరించడం జరుగుతుంది. అలాగే ఆ సంహరించిన తర్వాత అమ్మవారు విజయదశమిగా ప్రకటించి ఆ దశమి రోజు అత్యంత వైభవోపేతంగా విజయదశమి చేసుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క నవరాత్రులు వైభవోపేతంగా జరుపబడును. కాబట్టి భక్తులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని దేవాలయం విచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకొని తరించగలరు. తథాస్తు. ఓం శ్రీమాత్రే నమః. తుల్జా భవానీ మాత.